ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై ఏడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు, ఐదు, ఆరు వచనాలు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడకమునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. వ్యాఖ్యానాంశం: పరిశుద్ధులము నిర్దోషులముగా ఉండవలెను. వ్యాఖ్యానాంశం: పరిశుద్ధులము నిర్దోషులముగా ఉండవలెను. వ్యాఖ్యానం: పరిశుద్ధులకు ఉండాలని లేఖనాల్లో చెప్పబడిన లక్షణాలు అవి దేవుని గుణలక్షణాలే. దేవుడు నైతికపరమైన విషయాలలో తన యందు మాత్రమే ఆనందించగలడు. అలాగే నైతికంగా తనను పోలిన వారి యందు కూడా ఆనందించగలడు. వాస్తవానికి ఇది ఒక సార్వత్రిక నియమం. యథార్థవంతుడైన ఒక వ్యక్తి ఈ విషయంలో తనకు విరుద్ధ స్వభావం కలిగిన వారి యందు ఏమాత్రమూ సంతృప్తి పొందలేడు. ఇంకా విస్తృతమైన స్థాయిలో చూచినట్లయితే దేవుడు తన పరిశుద్ధతకు విరుద్ధమైన దానిని సహించలేడు. ఎందుకనగా ఆయన తన స్వభావమును బట్టి ఎవరైతే ఆయనను ప్రేమించుచున్నారో, ఎవరి అందైతే ఆయన ఆనందిస్తున్నాడో వారు మాత్రమే ఆయన సన్నిధిలో ఉండగలరు. కానీ వీటన్నిటికంటే ముందు క్రీస్తు తనంతట తానుగా ఈ విధముగా ఉన్నాడు. ఆయన వ్యక్తిగతంగా అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు. ప్రేమ, పరిశుద్ధత, నిందారహితమైన పరిపూర్ణత ఆయనలో ఐక్యమై ఉన్నవి. ఆయన యందు దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. ఈ విషయములో మన స్థానాన్ని గురించి ఈ వచనంలో వివరించబడుచున్నది. మొదటిగా మనము ఆయన ఎదుట నిలువబెట్టబడి ఉన్నాం, అనగా ఆయన మనలను తన సన్నిధిలోకి చేర్చుకున్నాడు. దేవుడు తన ప్రేమను బట్టి తనను తాను సంతృప్తిపరచుకొనుటకు ఈ విధంగా చేశాడు. దేవుని సన్నిధిలో మాత్రమే మనకు పరిపూర్ణమైన ఆనందం దొరుకుతుంది. అయితే ఇది ఇలా ఉన్నందున మనం దేవుని పోలి ఉండవలసిన అవసరమున్నది. ఆయన మనలను తన సన్నిధిలోనికి చేర్చుకున్నప్పటికీ మనం ఆయనను ఆనందింపచేయలేని వారముగా ఉండటానికి మనలను చేర్చుకోలేదు. కాబట్టి మనము పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని దేవుడు ప్రేమచేత క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. నిజముగా ఆయన తన స్వభావమును బట్టి పరిశుద్ధుడు, తన మార్గములన్నిటిలో నిందారహితుడు. ప్రేమయే ఆయన స్వభావం. మనము ఇట్టి స్థితిని పొంది ఉన్నందున దేవుని పోలియుండి ఆయన సన్నిధిలో పరిపూర్ణమైన ఆనందాన్ని అనుభవించుచున్నాం.
అంతేగాక క్రీస్తులో ఈ స్థితిని పొందిన మనము దేవుని ప్రేమను అవధులు లేకుండా అనుభవించగలుగుచున్నాం. కాబట్టి దేవుడు మన యందు ఆనందించుచున్నాడు. మనము దేవుని నైతిక స్వభావమును పోలిన స్వభావము, గుణలక్షణాలను కలిగి ఉన్నాం. అంతేగాక ఈ స్వభావాన్ని పూర్తిగాను నిరాఘాటంగాను అనుభవించగలుగుచున్నాం. ఆయనలోని పరిపూర్ణతను బట్టి దానిలో ఆనందించగలుగుచున్నాం. సహోదరుడు జె యన్ డార్బీ. శుభములతో వందనాలు.